దగ్గర మరణము యొక్క పాతాళ లోకము యొక్క తాళపు చెవులు ఆయన స్వాధీనం అంటే ఇప్పుడు మరణానికి అధికారము లేదు, పాతాళానికి అధికారము లేదు. ఇప్పుడు సర్వాధికారం ఎవరిది? యేసయ్యది, దేవునిది, నీ రక్షకునిది, నీ ప్రాణ ప్రియునిది, నీ యొక్క కాపరిది ఆ సర్వాధికారం. కాబట్టి ఈ అధికారాన్ని నమ్మి మనం ఒక పని చేయాలి. ఏంటంటే మీరు సర్వలోకానికి వెళ్ళాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఏం చేయాలండి? ఈ అధికారాన్ని నమ్మి మనం ఏం చేయాలి? సర్వలోకానికి వెళ్ళి సమస్త జనులను ఏం చేయాలి? శిష్యులుగా చేయాలి.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు వారికి బాప్తిస్మం
ఆ కుమారుని యొక్కయు నామములోనికి, పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించండి.
నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.